హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా టేస్టీగా పిల్లలు ఏదైనా sweet చేయమని అడిగితే అప్పటికప్పుడు ఈ రెసిపీని చేసి పెట్టచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుందన్నమాట. మరి ప్రాసెస్ ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. కొంచెం నెయ్యి వేడైన తర్వాత 1 కప్పు వరకు సూజీ రవ్వ వేసుకోవాలి. దీన్ని బొంబాయి రవ్వ అంటాం కదా, వేసుకొని దీన్ని దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మనకి మంచి అరోమా వచ్చేంత వరకు కూడా ఈ రవ్వని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వని ఫ్రై చేసుకోవాలి. సో రవ్వ అనేది కొంచెం కొంచెం ఇలా ఫ్రై చేస్తూ ఉంటే కలర్ అనేది చేంజ్ అవుతుంది, చూసారు కదా. మరి ఇలా రవ్వ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ రవ్వని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా బౌల్లోకి రవ్వ వేసుకున్న తర్వాత 1 కప్పు రవ్వకి 3 కప్పుల వరకు పాలు తీసుకోవాలి. కాచి చల్లార్చిన పాలని 3 కప్పుల వరకు వేసుకోవాలన్నమాట. సో 3 కప్పుల పాలు వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకుంటే రవ్వ అనేది పాలలోకి బాగా మిక్స్ అయ్యి రవ్వ చక్కగా నానుతుంది. సో ఈ విధంగా రవ్వని కలిపి పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు స్టవ్ పైన ఇంకో కడాయిని పెట్టేసుకొని పంచదారని ఒక చిన్న కప్పుతో 2 కప్పులు వేసుకోవాలి. సో పంచదార ఇలా వేసుకున్న తర్వాత వాటర్ అనేది ఏం వేసుకోకూడదండి. వాటర్ వేసుకోకుండానే ఇది చక్కగా మనం క్యారమలైజ్ చేసుకోవాలన్నమాట. అండ్ వాటర్ వేయకుండా అయితే చక్కగా వస్తుందన్నమాట. సో ఇలా కొంచెం మనం కలుపుతూ ఉంటే సన్నని సెగ పైన మనకి చూసారు కదా, కొంచెం వాటర్ వాటర్లా దాని మట్టుకు అదే అవుతుంది. సో ఇలా చేస్తూ ఉండాలి, ఇలా కలుపుకుంటూ ఇలా చేస్తుంటే ఈ విధంగా మారుతుందన్నమాట. చూసారు కదా, ఇంకొంచెం మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చేస్తామంటే కలర్ అనేది పూర్తిగా వచ్చేసింది. సో ఈ విధంగా రెడీ అయిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం రవ్వ పాలు మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వాటిని ఇంకోసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఈ షుగర్ సిరప్లోకి యాడ్ చేసేద్దాం. మొత్తం కూడా వేసేసుకోవాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇది ఇంకా ఎక్కువసేపు కలర్ రావాలి అనుకుంటే ఈ పాకం అనేది బాగా గట్టిగా అయిపోయి చేదొచ్చేస్తుంది అనమాట. కొంచెం లేత రంగులో ఉండేటప్పుడేనే మనం ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోండి. ఇప్పుడు ఈ షుగర్ సిరప్, నెక్స్ట్ ఈ రవ్వ పాలు అన్నీ కూడా చక్కగా కలిసే విధంగా మనం మిక్స్ చేసేసుకోవాలి. స్లోలీ ఇలా కలుపుతూ ఉంటే దాని మట్టుగా అది ఇందులోకి మిక్స్ అయిపోతుందన్నమాట. చూసారు కదా, చక్కగా మిక్స్ అయ్యి ఇంకా చిన్న చిన్న ఎక్కడైనా ఉండల్లా ఉంటే బాగా ఇలా మ్యాష్ చేసేసుకుంటే చక్కగా కలిసిపోతుంది. చాలా ఈజీ అండి ప్రాసెస్ కూడా, టేస్ట్ బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారనమాట. ఈ స్టేజ్లోనే మంచి ఫ్లేవర్ కోసం ఇలాచి పౌడర్ వేసుకోండి, చిటికెడు ఉప్పు వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇందులోకి చక్కగా మిక్స్ అయ్యే విధంగా ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. చాలా టేస్టీగా ఈజీగా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్తో పని లేకుండా చాలా టేస్టీగా చేసేయచ్చు. ఇంకా దీనిపైనుంచి మీరు కొంచెం నెయ్యి వేసుకొని ఇంకోసారి బాగా మిక్స్ చేసేసుకోండి. నెక్స్ట్ కేక్ ట్రే ఉంటే కేక్ ట్రే, లేదనుకుంటే చిన్న ఏదైనా బాక్స్ కప్ తీసుకొని ఇందులోకి మనం చేసిన మిశ్రమాన్ని వేసేసుకొని ఇలా చక్కగా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకొని ఈక్వల్గా చేసేసుకోవాలి. చేసుకొని కంప్లీట్గా దీన్ని చల్లార్చుకోవాలి. సో చల్లార్చుకున్నాక మాత్రమే డిమోల్డ్ చేసుకుంటే చక్కగా కేక్ టైప్లో వస్తుందన్నమాట. బేక్ చేయవలసిన పని లేదు, ఇంకా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఉండాలి అని అవసరం లేదు. చాలా టేస్టీగా ఈజీగా ఈ రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు అప్పటికప్పుడు ఇలా చేసి పెట్టచ్చండి. ఇప్పుడు కంప్లీట్గా చల్లారాక మీకు చూపిస్తున్నాను. సైడ్స్ ఉంటాయి కదా, ఈ సైడ్స్ని ఇలా నైఫ్తో కొంచెం మనం అడ్జస్ట్ చేసుకున్నామంటే చక్కగా ఊడొచ్చేస్తుంది, అస్సలు అతుక్కోకుండా. సో ఈ విధంగా స్లోలీ చుట్టూ కూడా ఇలా నైఫ్తో ఈ విధంగా సైడ్స్ అనేవి మీరు అనేసుకున్నారంటే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు డిమౌల్డ్ చేసి చూపిస్తాను చూడండి. చూసారు కదా, అతుక్కోకుండా చాలా బాగా వచ్చిందనమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తుందన్నమాట. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఇష్టంగా తింటారు. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియో పోస్ట్ చేసి చాలా రోజులు అయిందండి. కొన్ని కారణాల వలన వీడియోని పోస్ట్ చేయలేకపోయాను. సో ఇప్పుడైతే వీడియోని పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో ఎక్కువగా రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను అనమాట. అలాగే మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల నా వీడియో అనేది ముందుకు పుష్ అవుతుంది. సో ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఎండ్ వరకు చూసినందుకు ధన్యవాదాలు.